కవరేజ్ పెట్టిన జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడానికి ఖండిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐపీ చవరస్తారో టీయుడబ్ల్యూజే హెచ్ నూట నలభై మూడు ఆధ్వర్యంలో జర్నలిస్టులు నల్ల ధరించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే హెచ్ నూట నలభై మూడు జిల్లా కు ఆక రేణుకుంట్ల శ్రీనివాస్ చట్ల రమేష్లు మాట్లాడుతూ మీడియా ప్రతినిధులపై దాడులు చేయడం వారిని అరెస్ట్ చేయడం మీడియా స్వేచ్ఛను అన్నారు ప్రభుత్వం వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు జర్నలిస్టుపై దాడి చేసిన పోలీస్ అధికారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు பலீஸ் <first>... जनरल स्ट्राइक किया था जनरल स्ट्राइक दाढ़ी जैसा पुलिस। जर्नलिस्ट आवाज जर्नलिस्ट स्ट्राइक किया था जनरल जनरल स्ट्राइक किया था। पुलिस दाढ़ी जर्नलिस्ट సమస్య వార్తను కవరేజ్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టులపై పోలీసుల దాడిని టీడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ తుంచి మేము మంత్రాల జిల్లా శాఖ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం పోలీసులు శాంతి భద్రతలో భాగంగా ఏ విధంగా ఉంటారో జర్నలిస్టులు కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి శాంతియుతంగా వార్త కవరేజ్ చేయడానికి వెళ్తే తీవ్రవాదుల లెక్క వాళ్ళను తోపులాట చేసి అరెస్ట్ చేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే మేము ఊరుకునేది లేదు రోడ్ పరిస్థితి ఏర్పడుతుందని మేము వారికి తెలియజేస్తున్నాం కాబట్టి జర్నలిస్టులపై ఎవరైతే పోలీసులు దాడి చేసిందో ఆ పోలీసు అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు డిఎస్సి వాయిదా చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని ఇందులో భాగంగా కవరేజ్కి వెళ్ళిన జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడానికి దాడి చేయడానికి హెచ్ వన్ ఫోర్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజా సమస్యలను నిత్యం వెలుగుచాటే జర్నిస్టుల పైన పోలీసుల దాడు చాలా అమానుషచర్య దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వం కూడా జర్నలిస్టుల పా జర్నలిస్టుల తీరును గుర్తించాలే అదేవిధంగా ఎవరైతే పోలీసు పైన దాడి చేసిందో వాళ్ళపైన తక్షణ చరస్వామిపై కూడా హెచ్ వన్ ఫోర్ తీ డిమాండ్ చేస్తున్నాం